నేను హిందూ ధర్మం గురించి కానీ మరే ఇతర ధర్మాల గురించి కానీ స్పీచ్ ఇవ్వటానికి నా దగ్గర అంత వయసు లేదు, అంత అనుభవము లేదు, అంత స్థాయి లేదు. కానీ నాకు ఇక్కడ కొన్ని అనిపించినవి మాత్రం మీతో షేర్ చేసుకోవడానికి ఈరోజు మీ వీడియో ముందరకు వచ్చాను. వెరీ స్ట్రైట్ నేను చెప్పాలనుకున్న టాపిక్ కర్ణాటకలో dharmasthala క్షేత్రం గురించి. సరే, తెలుగు ఛానల్స్లో dharmasthala గురించి చెప్పిన టాప్ ఫస్ట్ ఫైవ్ ఛానల్స్లో మేబీ నేను ఉండొచ్చు. ఇంకా కరెక్ట్ చెప్పాలంటే ఫస్ట్ ఛానల్ కూడా నేను అయి ఉండొచ్చు రీసెంట్ టైమ్స్లో. కాకపోతే మనది కొత్త ఛానల్ కాబట్టి మనకంత వ్యూస్ రావు కాబట్టి మేబీ నా రిపోర్టింగ్ అన్రిపోర్టెడ్గా వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ ఖచ్చితంగా dharmasthala గురించి ఫస్ట్ టూ త్రీ మెంబర్స్ స్పందించిన వాళ్ళలో నేనున్నా. నా నా అసలు dharmasthala గురించి అక్కడ ఏదో హత్యలు జరిగాయని, మహిళల్ని పా పాతేశారని, వందకు పైగా శవాలు దొరికాయని, ఎవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, మంత్రగాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారా, దేవస్థానం వాళ్ళే రాజకీయ నాయకుల కోసం బలిదానాలు ఇచ్చారా, ఈ దేశంలో అన్ని పొలిటికల్ పార్టీస్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయా, కాబట్టి ఎవరు నోరు తెరవట్లేదా, ఇట్లా రకరకాల ప్రశ్నలు ప్రతి ఒక్కరి మనసులో మెదులుతూ ఉంటాయి. అసలు అంతమంది అమ్మాయిలు ఎందుకు చనిపోయారు, చనిపోయిన వాళ్ళని గుడి పరిసరాల్లో, నది పరిసరాల్లో ఎందుకు పాతేశారు, పాతేసిన వాళ్ళు ఎందుకు ఇప్పటిదాకా వాళ్ళ పేరెంట్స్ దాని గురించి పోరాడలేదు, ఇవన్నీ at the end of the day ఎక్కడికి వచ్చి లింక్ అయ్యాయి అంటే మతానికి లింక్ అయ్యాయి. మన రాష్ట్రంలో మతం పేరు చెప్పుకొని రాజకీయాలు చేయటం మొదలుపెట్టిన పవన్ కళ్యాణ్, నేను ఎందుకు పవన్ కళ్యాణ్ గారి గురించే స్పెషల్గా మెన్షన్ చేస్తానంటే ఈ రాష్ట్రంలో మతం అనేది ఇది వరకు లేదు. ఆ తెలుగు రాష్ట్రాలలో కంపారిటివ్లీ సౌత్ ఇండియాలో కేరళలో ఎక్స్ట్రీమ్ లిబరలైజేషన్, తమిళనాడులో ఎక్స్ట్రీమ్ కల్చర్, కర్ణాటకలో ఎక్స్ట్రీమ్ లింగ్విస్టిక్ కల్చర్. కానీ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు మాత్రమే రేషనల్గా ఆలోచిస్తాయి. సౌత్ ఇండియాలో మోస్ట్ రేషనల్ స్టేట్స్ ఇవి. రేషనాలిటీ అంటే మంచేది చెడేది, మంచి చెడులను క్లియర్గా డివైడ్ చేసి చూడగలరు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ప్రాంతాలకు అతీతంగా ఇటు రాయలసీమ అయినా తెలంగాణ అయినా ఆంధ్ర ప్రాంతమైనా మత ఉచ్చులో చిక్కుకోలేదు మనం. కాబట్టి ఈరోజు కూడా బీజేపీ అనే ఒక పార్టీ మన రాష్ట్రంలో మత రాజకీయాలు చేయలేకపోయింది. కానీ మత రాజకీయాలు చేయలేకపోయిన పార్టీ ఒక సినిమా నటుణ్ణి, ఒక సినిమాలు చేసుకునేవాడిని, సినిమాలో ఒక రెండున్నర గంట సేపు మన మైండ్ని కంట్రోల్లోకి తీసుకుని ఒక కథలో కథానాయకుడిగా యాక్ట్ చేసిన ఒక వ్యక్తిని మన మీదికి వదిలి మత రాజకీయాలను మన మీద రుద్దాలని ప్రయత్నం చేస్తున్న తరుణం ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తర్వాత. లేకపోతే తిరుపతి లడ్డూలో కల్తీ జరిగింది అంటే మన బుద్ధి కళ్ళతో ఒక న్యూస్ చూసాం, దాన్ని మన మైండ్ ప్రాసెస్ చేసుకొని కరెక్ట్గా ఎవడైనా సరే జరిగుండొచ్చు, జరగకపోయిండొచ్చు, రాజకీయాలలో ఇటువంటి నింద ఆరోపణలు సహజం, సో మనం మన బుద్ధిని వాడదాం అనే మన మైండ్ సెట్ని కూడా సబ్మిసివ్ స్టేజ్లో పెట్టి ఆ జరిగిందంట, తిరుపతిలో లడ్డు కల్తీ జరిగిందంట అని మనకు మనం నమ్ముకునే స్టేజ్కి రావడానికి కారణం మత రాజకీయం చేస్తున్న కొంతమంది స్వార్థపరులు. అదే మతం ఇవాళ కర్ణాటకలో అంతమంది మహిళలు చనిపోయారు అంటే వాళ్ళని కాపాడటానికి నోరు తెరవట్లేదు. అదే మతం నోరు తెరవట్లేదు. ఏ మతం అయితే తింటున్న లడ్డు కల్తీ అయ్యిందో లేదో తెలియకుండా వాగిన నోరు, ఆ నోరు వంద మంది పైగా మహిళలు చచ్చిపోతే కనీసం నోరు తెరిచి మన సనాతన ధర్మం ఇది కాదు, మన ధర్మం ఇది కాదు, హిందూ ధర్మ ముసుగులో ఇటువంటి హత్యలు కరెక్ట్ కాదు, లేదా అవి హత్యలు కావు అనుకుందాం, అవి సహజ మరణాలే అనుకుందాం, వాటి గురించి స్పందించే ఓపిక కానీ టైం కానీ ఈ రాజకీయ నాయకులకు లేకపోవడం దురదృష్టకరం. ఒక లడ్డూకున్న గౌరవం ఒక మహిళకు లేదు. మహిళ ఏ భాషలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ జాతిలో ఉన్నా ఒక లడ్డూకున్న గౌరవం ఈ మతోద్ధారణ గురించి మాట్లాడుతున్న ఈ నాయకులకు ఈ ఒక మహిళ పట్ల చూపించడం లేదనేది నిజం. మీలో చాలామంది అనుకోవచ్చు, ఏదో పవన్ కళ్యాణ్ మీద కోపంతో మాట్లాడుతున్నాడు ఈ వ్యక్తి, జనసేన కార్యకర్తలు అనుకోవచ్చు పవన్ కళ్యాణ్ మీద కోపంతో ఇతను ఏది పడితే అది మాట్లాడుతున్నాడు, ఎవడో కర్ణాటకలో ఆ ఆడోళ్ళని చంపేస్తేనో చస్తేనో ఆంధ్రప్రదేశ్లో మా పవన్ కళ్యాణ్కి ఏం సంబంధం అంటే, ఎక్కడో తమిళనాడు రాజకీయాల్లోకి పోయి ఆంధ్ర కల్చర్ గురించి మాట్లాడకుండా తమిళ కల్చర్లో తమిళ్లో పుట్టాను నేను, తమిళ అనేది ఒక గొప్ప కల్చరు, అది ఇది, ఈ బీజేపీని తీసుకొద్దాం, బీజేపీని ఇక్కడ స్థాపిద్దామని మాట్లాడుతున్న పవన్ కళ్యాణ్, అదే బీజేపీకి కర్ణాటకలో స్టేట్ స్టేక్స్ ఉన్నాయి కదా, అదే బీజేపీ ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పాలిస్తూ ఉంటుంది కదా కర్ణాటకలో, నోరు తెరిచి ఆ ధర్మస్థల క్షేత్రంలో ఆ ఆ ధర్మస్థల ఆ క్షేత్ర మెయింటెనెన్స్ చేస్తున్న ఆ వీరేంద్ర హెగ్డే గారి గారి గురించి కానీ, ఆ వీరేంద్ర హెగ్డే గారి కుటుంబం గురించి కానీ, అసలు అక్కడ ఏం జరుగుతుందో దాని గురించి ఆంధ్రాలో ఒక్క పొలిటికల్ పార్టీ వాడు నోరు తెరిచాడా? జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ అంటారే, మరి ఇప్పుడు మీరందరూ హిందువులే కదా, కోసుకుంటే మీ అందరికీ పచ్చ పచ్చ రక్తము సనాతన రక్తమే కదా కారేది, మరి మీరు మాట్లాడాలి కదా. మన దేశ మహిళలు కర్ణాటకలో dharmasthala లో పరమ పవిత్రమైన పరమేశ్వరుడి క్షేత్రంలో విగత జీవులై కొన్ని ఇరవై ముప్పై సంవత్సరాలుగా పాతేయబడుతున్నారని అఫీషియల్గా ఒక న్యూస్ రిపోర్ట్ ఒకడొచ్చి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా ఏ ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు మాట్లాడరు. ఎందుకో తెలుసా? వీళ్లకు మతం కాదు ముఖ్యం, వీళ్లకు రాజకీయాలు ముఖ్యం.
కేవలం రాజకీయాలు. మతం ఎప్పుడైతే రాజకీయ నాయకుడి చేతికి ఆయుధం అవుతుందో ఆ రోజు మన బుర్రలు పనిచేయడం మానేస్తాయి. కళ్లకు చెవులకు వాళ్ళ బుర్రకు లింక్ అవుతుంది. మన కళ్ళు, మన చెవులు, వాడి బుర్ర, ఈ మూడుటికి లింక్ చేసుకొని మనల్ని తోలు బొమ్మల్లా ఆడిస్తారు. తోలు బొమ్మలంటే మనమే. ఈ తోలుందిగా, ఈ తోలును పెట్టుకొని మనల్ని బొమ్మల్లా ఈ రాజకీయ నాయకులు ఆడిస్తారు. నేను నా వ్యూయర్స్కి, నన్ను నమ్మే వాళ్లకు, నన్ను ఫాలో అవుతున్న వాళ్ళకి చెప్పేది ఒకటే ఒకటి, మతం అనేది ఒక మోడ్. దేవుడిని మనం నమ్ముతున్నాం, ఆ దేవుడిని నమ్మటానికి మనం సృష్టించుకున్న ఒక కార్యాచరణ మాత్రమే మతం. ఆ మతాన్ని అడ్డం పెట్టుకొని ఎవడైనా ఎక్స్ట్రీమిస్ట్ ప పంధాలో వెళితే అది మనం కాదు. మనకు ఎక్స్ట్రీమిస్ట్ పందా అవసరం లేదు. టు రియలైజ్ the God, దేవుణ్ణి మనం చూడటానికి, దేవుడితో మనం మాట్లాడుకోవటానికి, ఐడెంటిఫై చేసుకోవటానికి మాత్రమే మతం. రాజకీయ నాయకుల చేతికి ఆయుధంగా మారటానికి కాదు మతం. ఏ స్థాయికి వచ్చామంటే, నా ఇంట్లో నా కన్న తల్లి ముప్పై నలభై సంవత్సరాల నుంచి సాయిబాబాని పూజ చేస్తున్న నా కన్న తల్లి కూడా సాయిబాబా హిందూ కాదు, సాయిబాబా ముస్లిము, ఆ సాయిబాబాని పూజ చేయడం మానేయండి అని చెప్తున్న మాటలు విని she got influenced. ముప్పై సంవత్సరాల భక్తిని కూడా ఈ రాజకీయ క్రీడ కళ్లకు మైకం కమ్మించేలా చేసింది అంటే ఇక రాష్ట్రంలో, ఈ దేశంలో ఎంతమంది ఈ మత పిచ్చిలో పడి నలిగిపోతున్నారో ఆలోచించుకోవాలి. సౌత్ ఇండియా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, నా రాష్ట్రం గురించి మాట్లాడతాను ముఖ్యంగా. నా ఆంధ్రప్రదేశ్, నా తెలంగాణ ప్రజలు ఎప్పుడు మతం ముసుగులో ఇరుక్కుపోకుండా రేషనల్గా ఆలోచించండి. మీ కళ్ళకు చూస్తున్న దానికి మీ బుర్రకు లింక్ చేసుకొని మీరు నిజాయితీగా ఆలోచించండి. మీకు నిజమేదో అబద్ధమేదో తెలుస్తుంది. ఈ పగటి వేషగాళ్ళు, పాలిటీషియన్స్ గాళ్ళ బట్టలు ఊడదీసి వాళ్లను ప్రజల ముందర నిలబెట్టండి. ఎవడైతే మతం పేరుతో రాజకీయాలు చేస్తున్నాడో, మీ బుర్రను కలుషితం చేస్తున్నాడో అటువంటి పాలిటీషియన్స్ గాళ్లను ఇసిరి అవతల పారేసి నిజాయితీ గల పాలిటీషియన్స్ మీకు ఎవరు అనిపిస్తే వాళ్ళనే ఎన్నుకోండి.